ఒకసారి గురువుగారిని ఒక శిష్యుడు, స్వామి, మహాలయ పక్షాల్లో కాకులకు ఆహారం ఎందుకు పెట్టాలి? మన పూర్వీకులు కాకులుగా మారారా? ఎందుకు వాళ్ళు కాకులుగా మారారు? వాళ్ళు కాకులుగానే ఎందుకు మారాలి? pindalu kakike endhuku pedtharu అని ప్రశ్నించాడు. దానికి స్వామీజీ నవ్వుతూ, పిండం పెట్టడం అనేది కాకులకి మాత్రమే కాదు, చాలా పురాతన కాలం కిందటి నుంచి జనాభా చాలా తక్కువ ఉన్నప్పుడు, మృతదేహాలకు అంత్యక్రియలు అనేవి లేనప్పుడు వాటిని కాకులు, గ్రద్దలు, రాబందువులు తినేవి. నేటికి పార్సీల్లో ఈ సంప్రదాయం ఉంది. ఎత్తైన స్తంభం పైన మృతదేహాలు ఉంచి కాకులు, గద్దలు, రాబందువులు పక్షులకు ఆహారంగా వదిలేస్తూ ఉంటారు. జనాభా బాగా ఎక్కువయ్యే కొద్దీ మృతదేహాలకి దహన సంస్కారాలు ప్రారంభమైన తర్వాత కాకులకు, గద్దలకి ఇతర రూపాల్లో ఆహారం పెట్టడం మొదలైంది. కాకులు, గద్దలు ఎక్కువగా మాంసాహారాన్ని ఇష్టపడతాయి కాబట్టి పిండం పెట్టేటప్పుడు అన్నంతో పాటు మాంసాహారాన్ని కూడా పెడతారు. అది తిని మన పితృదేవతలు స్వర్గానికి వెళ్తారు అని ఒక నమ్మకం. అప్పట్లో కాకులు ఎక్కువగా ఉండేవి, అందుకే pindalu కాకులకు పెట్టేవారు. కొంతమంది నది ఒడ్డున కార్యక్రమం చేసి pindalu నదిలో వదులుతారు, ఎందుకంటే నదిలో ఉండే జలచరాలకి ఆహారం పెట్టినట్లు పరమార్థం అని. ఇంకొందరు ఆవులకి తినిపిస్తారు. కారణం ఏదైనా నిజమైనా కాకపోయినా పక్షుల్ని, జంతువుల్ని రక్షించడం, వాటికి ఆహారాన్ని అందించడం మన భారతీయ సంప్రదాయం. kaki ఎంగిలి చేయి కూడా విదిలించని పిసినారివాడు kaki పిండం మాత్రం సంతోషంగా పెడతాడు చూడండి. మనిషి జీవితంలో kaki ఒక కీలక పాత్ర ఉంది. మొన్న ఈ మధ్య ఒక సినిమాలో కూడా kaki చాలా కీలక పాత్ర పోషించింది కూడా. తెలివిలో మనిషి కన్నా మిన్న, హాని కలిగిస్తే మాత్రం ప్రతీకారం కూడా తీర్చుకుంటాయట. నిజమండి, ఈ ముఖాలు ఎన్నేళ్ళైనా గుర్తుపెట్టుకుంటాయట. కాకే కదా అనుకుంటాం, అది చాలా గొప్పది. kaki శుభోదయాన్నే అంటే మంచి సమయంలో నిద్రలేస్తుంది. కోళ్ళు లేచి మనల్ని నిద్ర లేపకున్నా కాకులు మాత్రం kavu kavu అని కరెక్ట్ టైంకి లేస్తాయి. అంతేకాదు, మీరు గమనించండి, ఎక్కడైనా ఒక kaki ఆహారం దొరికితే అది అన్ని కాకుల్ని స్వార్థం లేకుండా పిలుస్తుంది. అది మనకి అందరూ పంచుకొని తినండి అని నేర్పిస్తుంది. అది సాయంత్రం చీకటి పడిన తర్వాత ఆహారం తీసుకోదు. ఇది కూడా సైన్స్ పరంగా మనం నేర్చుకోవాల్సిన విషయం. అలాగే ఒక kaki చనిపోతే 10 కాకులు అక్కడ చేరతాయి. ఇలా ఎన్నో మంచి విషయాల్ని మనం కాకుల నుంచి నేర్చుకోవచ్చు. మరి ఏ జంతువులో కానీ పక్షుల్లో కానీ ఇవి చూడలేము, అందుకే మనం kaki పూజిస్తుంటాం.
మహాలయ పక్షాల్లోనే కాదు, ప్రతిరోజు కాకులకి కొంచెం ఆహారం పెడదాం. కాకితో పాటు చిన్న చిన్న పక్షులు, చీమలు ఇలాంటివన్నీ తింటూ ఉంటాయి. మీరు గమనించండి, మనం పెట్టిన ఆహారం పక్షులు తిన్నప్పుడు మనకి చాలా సంతోషంగా ఉంటుంది. అయితే kaki పిండం తినకపోయినంత మాత్రాన నెగిటివ్ జరుగుతుంది అని ఎక్కడా ప్రూవ్ కాలేదు. ఎక్కువ సంవత్సరాలు జీవించే పక్షులలో kaki కూడా ఒకటి. kaki చాలా వరకు ఎవరన్నా చంపేస్తేనో, దానికై అది బలవన్మరణం చెందితేనో చనిపోతుంది. కాకులకే ఎందుకు పిండం పెట్టాలి అనే దానికి నేను ఒక చిన్న కథ కూడా చెప్తాను. రావణ బ్రహ్మ నవగ్రహాలను బంధించడానికి వచ్చినప్పుడు రావణుని చూసి యమధర్మరాజు భయపడతాడు. ఈ సమయంలో ఎటు పారిపోవాలి అని అనుకుంటూ ఉంటే అక్కడ ఒక kaki కనిపిస్తుంది. మార్గం అడుగుతాడు. అప్పుడు kaki, నాలో ప్రవేశించు, నేను నిన్ను తీసుకెళ్తాను అంటుంది. వెంటనే అతను కాకిలో ప్రవేశించగానే kaki ఎగిరి దూరంగా వెళ్ళిపోతుంది. kaki చేసిన సాయాన్ని యముడు గుర్తుపెట్టుకొని ఒక వరం ఇస్తాడు. నీకు ఎవరైతే అమావాస్య నాడు కానీ బంధువులు చనిపోయిన తిథిలో కానీ ఆహారం పెడతారో ఆ ఆహారం నువ్వు తింటే వారి పితృదేవతలు నరకంలో కూడా ఆనందంగా ఉంటారు అని వరమిస్తాడు. అందుకే ఆనాటి నుంచి ఇప్పటి వరకు ఈ ఆచారం కొనసాగుతూనే ఉంది.